BKPLD news కి స్వాగతం. ప్రకాశం జిల్లా ఒంగోలులోని ఆచార్య ఎన్జీ రంగా భవన్లో ఆంధ్రప్రదేశ్ టుటోరియల్స్ అండ్ కాన్వెంట్స్ అసోసియేషన్ నూతన కమిటీ ప్రమాణ స్వీకార మహోత్సవం అంగరంగ వైభవంగా జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా ఒంగోలు శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ రావు పాల్గొని నూతన కమిటీకి శుభాకాంక్షలు తెలిపారు. దామచర్ల జనార్దన్ మాట్లాడుతూ ఈ కమిటీకి ప్రభుత్వం ఎల్లప్పుడూ అండగా ఉంటుందని తెలిపారు. చందమామ పబ్లిక్ స్కూల్ చైర్మన్ లక్ష్మి అధ్యక్షురాలిగా, ప్రధాన కార్యదర్శిగా ఎస్ఆర్ విద్యా సంస్థ అధినేత రామిరెడ్డి, కోశాధికారిగా శ్రీనివాసులతో పాటు మరో 10 మంది కార్యవర్గ సభ్యులతో మాంటిసోరి ప్రకాష్ బాబు ప్రమాణ స్వీకారం చేయించడం జరిగింది. ఈ కార్యక్రమంలో సరస్వతి విద్యా సంస్థల అధినేత రమణారెడ్డి, కృష్ణసాయి, జాలిరెడ్డి, ప్రతిభ, డీన్ శేఖర్ బాబు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా జాతీయ విద్యా దినోత్సవం సందర్భంగా నిర్వహించిన ఆటల పోటీల విజేతలకు ముఖ్య అతిథులు దామచర్ల జనార్దన్ చేతుల మీదుగా బహుమతులు అందజేశారు.
ప్రైవేట్ విద్యా సంస్థ ప్రారంభిద్దామని భావిస్తున్నాం. 50 సంవత్సరాలు పైగా ముందు సాధించినటువంటి APTCAలో
వాటర్ బాటిల్ కావాలా? తీసుకో.
ఎదురు చూస్తున్న నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకారం.
కోర్సులో భాగంగా ఈరోజు మాకు ముందు 10 సంవత్సరాల పాటు ఎన్నికల ఉండేది. ఉద్దేశించి ఒక్కొక్క టీచర్ దగ్గర డొనేషన్ ప్రత్యేకంగా శ్రీనివాసరావు గారిని వేదిక మీద ఆహ్వానిస్తున్నాం. అలాగే ప్రతినిధిగా విషయం మాకు ప్రతి సంవత్సరం ఎడ్యుకేషన్ ఇచ్చేది ప్రభుత్వం పరంగా ఇవాళ ఆర్థికంగా కానీ మరొక ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ ట్యుటోరియల్స్ కాన్వెంట్స్ అసోసియేషన్ మీ పోస్ట్ చెప్పిన అధ్యక్షులు 2024-26 సంవత్సర కాలానికి మేము మా పూర్తి సమ్మతితో ఈ యొక్క బాధ్యతని స్వీకరిస్తున్నామని, విద్యా సంస్థల మధ్య ఒక మంచి స్నేహభావాన్ని, సౌహృదాన్ని, అలాగే వారి యొక్క సంస్థ యొక్క అభివృద్ధికి కార్యక్రమాలు నిర్వహిస్తూ ఈ యొక్క అసోసియేషన్ యొక్క ప్రభుత్వానికి అలాగే అభివృద్ధికి కృషి చేయగలమని.
ఎన్నో
Cricket first prize.
చేతుల మీదుగా ఈ బహుమతిని అందుకోవడం ఎంతో సంతోషదాయకము.
ఒక మంచి కార్యక్రమం ఏర్పాటు చేశారు. APTCA శాఖ మన అధ్యక్షులుగా, కార్యదర్శిగా, అదేవిధంగా సెక్రటరీ, కోశాధికారిగా ముగ్గురిని ఈరోజు మొత్తం స్కూల్స్ అందరూ కూడా కలిసి ఎన్నుకోవటం, కొత్త బాడీ ఏర్పాటు చేసుకోవటం, వాళ్ళకు మనస్ఫూర్తిగా నా బెస్ట్ విషెస్ తెలియజేస్తున్నా. భవిష్యత్తులో అన్ని స్కూల్స్లో మనకి ఇబ్బంది లేకుండా అందరికీ మెరిట్ ఏ అయితే గవర్నమెంట్కి సంబంధించిన ప్రాబ్లమ్స్ ఉన్నా లేకపోతే స్టూడెంట్స్కి ఇబ్బంది లేకుండా ఒక మంచి వాతావరణంలో మన ఒంగోలులో జరగాలని చెప్పేసి ఈ సందర్భంగా వాళ్ళందరూ కూడా నేను తెలియజేస్తున్నా. కాబట్టి ప్రతి 2 ఇయర్స్కి ఒకసారి ఇట్లాగా కమిటీ ఫామ్ చేసుకోవటం, ఆ కమిటీతో పాటు మనకుండే 56 వరకు స్కూల్స్ ఉన్నాయి అంటున్నారు టౌన్లో. 56 స్కూల్స్ కూడా డెవలప్ చేసుకునే విధంగా కష్టపడాలి. ఎన్నికలప్పుడే పార్టీ, ఎన్నికలు అయిపోయిన తర్వాత అందరూ ఒకటే. ఈరోజు ప్రతి స్కూల్స్ కూడా కాంపిటీషన్ పెట్టుకోకుండా మెరిట్ మీద కాంపిటీషన్ చేసుకోవాలి. స్కూల్లో మన స్కూల్లో మెజారిటీ ఎంత వస్తుంది, లేకపోతే మనకి పర్సంటేజ్ ఆఫ్ ఎంత వస్తుంది అనేది చూసుకోవాలి తప్పితే వేరే విధాల మీద పోటీ పడేది కాదు. పోటీ పడేది స్టూడెంట్స్ని మంచి మెరిట్లో తీసుకెళ్లే దాంట్లో అన్ని స్కూల్స్ కూడా మెరిట్గా పనిచేయాలని చెప్పేసి కూడా నేను తెలియజేస్తున్నా. తప్పకుండా కూడా నా సహకారం ఎప్పుడు ఉంటుంది. ఈరోజు కూడా మీకు స్కూల్స్కి అనేక సార్లు కూడా మీటింగ్లు కూడా వచ్చాం. ఎప్పుడు ఏ అవసరం ఉన్నా కూడా చెప్పండి, మీకు అందుబాటులోనే ఉంటాం. తప్పకుండా నా వంతు నేను కృషి చేస్తామని చెప్పి కూడా మీకు.
స్థానిక శాసనసభ్యులు మన దామచర్ల జనార్దన్ గారిని ముఖ్య అతిథిగా పిలిచి వాళ్ళ చేతుల మీదుగా అవార్డ్స్ని ఇవ్వటం, అవార్డ్స్ విజేతలకు అవార్డ్స్ని ఇవ్వటం జరిగింది. ఈ కార్యక్రమంలో పిల్లలు పాల్గొని
కమిటీ ఏర్పాటు చేయడం జరిగింది. దానికి జనార్దన్ అన్న గారు రావడం చాలా సంతోషంగా ఉంది. జనార్దన్ అన్న గారు వచ్చి నూతన కార్యవర్గాన్ని ఆశీర్వదించి ప్రైవేట్ స్కూల్స్కి మేము తోడుంటాము, మా సహాయ సహకారాలు ఎల్లప్పుడూ అందిస్తాము అని చెప్పి వాళ్ళ బ్లెస్సింగ్స్ అందించినందుకు మేము చాలా సంతోషిస్తున్నాము. ప్రైవేట్ స్కూల్స్కి ముందుండి APTCAకు ఒక గుర్తింపు తెస్తానని, అందరి సహకారంతో ముందుకు వెళ్తానని ఆశిస్తున్నాను. నన్ను సెక్రటరీగా సెలెక్ట్ చేసుకొని ఈ అవకాశం, నేను ఇప్పుడు ఈ పొజిషన్లో ఉండటానికి అవకాశం ఇచ్చినటువంటి గత APTCA ప్రెసిడెంట్ ముల్కా రామిరెడ్డి గారికి నా హృదయపూర్వక నమస్కారములు. అట్లానే ఈ వేదికకి వచ్చి జనార్దన్ గారు అన్నగారు ఆశీర్వదించినందుకు నా హృదయపూర్వక అభినందనలు. ఈ ప్రోగ్రాంకి ముఖ్య అతిథులుగా విచ్చేసిన హర్షిని డిగ్రీ కాలేజీ సంస్థల రవికుమార్ గారికి, సరస్వతి రమణారెడ్డి గారికి, సరస్వతి విద్యా సంస్థల రమణారెడ్డి గారికి మా ప్రత్యేక అభినందనలు. APTCA రాష్ట్ర అధ్యక్షులు పి ప్రకాష్ బాబు గారికి, జిల్లా అధ్యక్షులు జాలిరెడ్డి గారికి, రాష్ట్ర
ఈరోజు ఒంగోలు పట్టణ శాఖకి ప్రెసిడెంటు లక్ష్మి గారు, సెక్రటరీ శ్రీనివాసరావు, అలానే ట్రెజరర్ శ్రీనివాసరావు గారిని ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. ఈరోజు ప్రమాణ స్వీకారానికి ఇచ్చేసిన ముఖ్య ముఖ్య అతిథిగా జనార్దన్ గారు, ఎమ్మెల్యే గారు వచ్చేసి పిల్లలకి, అలానే నవంబర్ 14 సందర్భంగా పిల్లలకి 9, 10, 11 3 డేస్ పిల్లలకి వివిధ రకాల గేమ్స్, దాదాపు 15 రకాల గేమ్స్, 40 స్కూళ్ళు పార్టిసిపేట్ చేస్తే వచ్చిన ప్రైజులు ఈరోజు ఘనంగా ఇవ్వటం జరుగుతుంది. ఈరోజు అదేవిధంగా అంతర్జాతీయ విద్యార్థుల దినోత్సవం కూడా ఎంతో ఘనంగా మా పిల్లల ఉత్సాహంతో APTCA Ongole కార్యవర్గం నిర్వహించినందుకు గాను పాత కమిటీ రామిరెడ్డి ప్రెసిడెంట్గా, అలానే సెక్రటరీ లక్ష్మీదేవి గారు, ట్రెజరర్గా శ్రీనివాసరావు గారు పనిచేసి ఉన్నారు గతంలో. ఈ రోజుతోటి వాళ్ళు న్యూ బాడీ ఎలక్షన్ ప్లస్ వాళ్ళు దిగిపోయేటప్పుడుగా ఈ యొక్క స్పోర్ట్స్ మీట్ని ఎంతో గర్వంగా చెప్పుకోదగినట్టుగా వినూత్నమైన రీతిలో వివిధ రకాల గేమ్స్ తోటి ముందుంచాము APTCA అని.